మేము ఇక్కడ నుంచి
Hi friends, welcome back to my channel Ashok Gaddam. So friends, ఈరోజు మనము ఒక ప్లేస్కి వస్తున్నాం అనమాట, నిర్మానుష్యమైన ప్లేస్కి.
అలా వస్తే కనుక మనకి
సో నేను donthi kona నుంచి వచ్చే ముందరగా bukkapatnam పాత ఊరు మీద దొరువు bukkapatnam పాత ఊరు మీదుగా ఇలాగే ముందుకెళ్తాక మనకు బాలప్పకోన వస్తుంది.
ఇక్కడ రైట్ సైడ్లో lingala kona అంటారు.
కానీ నేను ఇలాగ రైట్ సైడ్ ఒక నిర్మానుష్యమైనటువంటి ప్రదేశానికి వెళ్తున్నాను అనమాట. అదే కోటిలింగాలు లేదా lingala kona అంటారు. ఇది మేము పిల్లప్పుడు ఉండేటప్పుడు చాలామంది ఇక్కడికి వెళ్ళేవారండి. ఇప్పుడైతే నాకు ఎవ్వరు వెళ్ళట్లేదు. సో రోడ్ అంతా మొత్తం క్లోజ్ అయిపోయింది. ఎప్పుడో సంవత్సరానికి లిమిటెడ్ మెంబర్స్ కానీ వెళ్తూ ఉంటారు అనమాట. రెగ్యులర్గా అయితే నాకు ఎవ్వరు వెళ్ళారండి. రోడ్డు కానీ దరిద్రంగా ఉంది. సో కాలినడకన దాదాపుగా మూడు నాలుగు కిలోమీటర్లు వెళ్ళాల్సి వస్తుంది అనమాట. మేము బండిలో అలాగే వెళ్తున్నాము. సో నేను కానీ మీకు వీడియో చూపిస్తాను. ఈ వీడియో వచ్చేసి ఇంట్రెస్టింగ్గా ఉంటుందండి. వీడియో వచ్చేసి స్కిప్ చేయొద్దండి.
అప్పుడు బండ్లు పోతున్నాయి, ట్రాక్టర్లు అవన్నీ పోతున్నాయి.
ఈరోజు మనం అన్నీ వస్తున్న ప్రదేశాలన్నీ ఇంతకుముందు వస్తుండేటివి అనమాట. ఇంతకుముందు చాలా కార్లు కానీ వచ్చేవి, కానీ ఇప్పుడు బైకులు వెళ్ళడానికి కానీ కొన్ని చోట్ల బాగుంది, కొన్ని చోట్ల బాగాలేదన్నమాట. ఇప్పుడు ఏమి రెగ్యులర్గా ఎవరు వెళ్ళట్లేదు. ఇప్పుడు మనం ఏదైతే చూపిస్తున్నామో పైకి పెట్టరా ఇట్లా అక్కడికి అక్కడికి చూపి. సో ఇప్పుడు ఏదైతే మనం చూపిస్తున్నామో లేదులే, మనం ఏదైతే చూపిస్తున్నామో ఇదంతా కోటిలింగాలకు వెళ్ళేది.
ఆపోయిందేమో.
సంవత్సరానికి ఒకసారి కార్తీక సోమవారాలు ఉంటాయి కదా, ఆ టైంలో జనాలు ఇక్కడికి వస్తారనమాట. ఇంకా అది తప్పించి ఇంకెప్పుడు ఇక్కడికి రారు జనాలు అంటారు. అందువల్లనే రోడ్డు ఇట్లుంది. ఇదంతా కాలినడకనే మనం బండి వేసుకొని వెళ్తున్నాము. వీలైనంత వరకు బండిలో వెళ్దాము. తర్వాత కావాలంటే కనుక డ్రోన్ ఒకసారి డ్రోన్ షాట్ కానీ నేను మీకు చూపిస్తాను అనమాట.
ఇక్కడికి వచ్చే వాళ్ళు ఎవరైనా సరే తెలిసిన వాళ్ళతో రండి. సో కొద్దిగా సెక్యూరిటీ పర్పస్గా కానీ ఒక నలుగురు ఐదుగురు రండి. ఎందుకంటే ఇదంతా నిర్మానుష్యంగా ఉంటుంది. అలాగే నీళ్లు కానీ తెచ్చుకోండి, ఎందుకంటే ఇక్కడ నీళ్లు ఇలాంటివి ఏం దొరకవు అనమాట. ఒక చుట్టుపక్కల మనిషి ఎవరు కనపరారు. సో చాలా నిర్మానుష్యంగా ఉంటుంది, భయానకంగా కానీ ఉంటుంది అనమాట.
వంక ఉంది ఈడ, నడుచుకుంటూ పోదామా?
నడుచుకుంటూ పోదాం.
పోలేదా బండి?
సింగిల్గా నువ్వు వస్తావు అంటే రా,
అటు సైడ్ బాగుంది అని
ఇదే దావే.
కొద్దిగా చూద్దాం, పోతుందంటే పోనిద్దాం. ఆడనే ఉంటారు.
ఇది వచ్చేసేసి ఒక నది మార్గము లేదంటే చిన్న ప్రవాహ మార్గం అనమాట. మేము ఎండాకాలంలో రావడం వల్ల ఇప్పుడు వచ్చేసి మనకు నీళ్ళు అయితే కనిపించట్లేదు. లేదు వర్షాకాలంలో వస్తే కనుక ఆ పై నుంచి వచ్చే నీళ్ళన్నీ ఈ రెండు మూడు చిన్న చిన్న వంతెన మాదిరి ఉంటాయన్నమాట. నది ప్రవాహం మాదిరి ఉంటే మొత్తం అన్నీ ఫుల్ అయిపోతాయి అన్నమాట. మనం అటు సైడ్ వెళ్ళడానికి మనకు మార్గం అయితే వర్షాకాలంలో అస్సలు ఉండదండి. మేము ఎండాకాలంలో రావడం వల్ల నేను మీకు ఇది చూపించగలుగుతున్నాను.
ఒక నిర్మానుష్య ప్రదేశానికి వెళ్దాం. వెళ్ళడం అయితే కనుక
సో ఈ ప్రదేశం గురించి నాకు తెలిసింది వచ్చేసేసి మా అత్త కొడుకు చెప్పాడు అనమాట. తన పేరు ఉపేంద్ర. సో అతను చెప్పడం వల్లే నాకు తెలిసింది, స్వతహాగా నాకైతే ఎవరు చెప్పలేదు, అంటే బయట కానీ నేను చెక్ చేయలేదు. కానీ అతను చెప్పడం ద్వారా తెలిసింది. అతనే పిలుచుకొని వచ్చాడనమాట. తనకి ఈ ప్రదేశాలన్నీ బాగా తెలుసు, ఇటు సైడ్ ఎక్కువ వస్తూ ఉంటాడు అనమాట, అందువల్ల బాగా తెలుసు అనమాట. ఇక ఇంతటితో మనకు బైక్ అన్నది స్టాప్ చేసేస్తున్నాం అనమాట. మీరు ఇక్కడ చూస్తే కనుక పెద్ద గుంత అనేది తొగారనమాట పుట్ట పక్కనే. సో ఎవరో రీసెంట్గానే నిధులు ఉంటాయనేసేసి పుట్ట కింద తొగడం జరిగిందనమాట. సో అంటే ఇక్కడ ఎవరు జనాలు కానీ తిరగరు కాబట్టేసేసి వాళ్ళు చాలా ధైర్యంగా మొత్తం అంతా తొగారు. ఏమి మరి ఏమన్నా దొరికాయో లేదో తెలియదు, వాళ్ళకే తెలియాలి. సో అలాగే దాన్ని ఓపెన్లో పెట్టేసుకొని వెళ్ళిపోయారనమాట. ఇక్కడ నుంచి బండి అయితే వెళ్ళదండి. సో ముందంతా ఇంకా దారుణంగా ఉంటుంది. అందువల్ల మేము బండి ఇక్కడే పెట్టేసేసి ఇంకొక కిలోమీటర్ ఒక ఎనిమిది వందల మీటర్ల నుంచి తొమ్మిది వందల మీటర్ల వరకు ఉంటుంది. సో వెళ్తూ ఉన్నాం అనమాట నడుచుకుంటూ అక్కడ బండి పెట్టేసేసేసి. సో మీరు ఇలాంటి ప్రదేశాలకు వచ్చేటప్పుడు చాలా జాగ్రత్తగా మెయింటైన్ చేయండి.
ఎంతమంది
సో తెలియని వాళ్ళతో రావద్దండి. సో మీతో పాటు ఈ ప్రదేశం గురించి తెలిసిన వాళ్ళతో గైడ్ని మాట్లాడుకుని రండి. సో లేదంటే చాలా గనక చాలా ఇబ్బంది పడతారనమాట. సో మనం ఎదురుగా చూస్తే కనుక కొండ అంచున కొండ ముగింపులు కనిపిస్తున్నాయి కదా, అటొక కొండ ఇటొక కొండ, ఆ రెండిటి కొండ మధ్యలలో లెఫ్ట్ సైడ్లో మనకి స్వామివారు ఉంటారనేసి చెప్పాడనమాట అబ్బాయి. సో అక్కడికి మనం ఇప్పుడు వెళ్తున్నాం అనమాట.
ఒకటి ప్లేట్.
సో అంత దూరం మనం వెళ్ళాలి, ఎంత దూరం వీలైతే అంత దూరం మనం నడుచుకుంటూ వెళ్దాము. దాదాపుగా ఒక ఏ ఏడు వందల నుంచి ఎనిమిది వందల మీటర్లు మేము నడుచుకుంటూ వెళ్ళామన్నమాట. మీరు అక్కడ బండి చూడొచ్చు. ఆ బండి దగ్గర నుంచి మేము ఇంకా బండి అక్కడ పెట్టేసి ఏడు వందల నుంచి ఎనిమిది వందల యాభై మీటర్లు నడుచుకుంటూ వెళ్ళాము ఆ మూల వరకు. సో అక్కడ ఏమైందంటే మాకు ఇంకా వెళ్ళడానికి మార్గం అన్నది లేదనమాట. ఇట్లా ఇక్కడ మనం చూస్తే అట్లీస్ట్ రోడ్డు కనిపిస్తూ ఉంటుంది మీకు, మార్గం అన్నది అట్లీస్ట్ నడవడానికి బాగా కనిపిస్తుంటుంది. ఇంకా కొద్ది ముందుకు వెళ్తే కనుక ఏమైందంటే కనుక మొత్తం పొదలన్నీ ఎక్కువ ఉన్నాయన్నమాట. మేము అక్కడే ఆగిపోయాం కనపస్తాము కింద. సో అక్కడ నుంచి దాదాపు ఇంకొక నూట యాభై నుంచి రెండు వందల మీటర్లు ఉంటుంది. ఎక్కువ కంప చెట్లు ఇట్లాంటివి ఎక్కువ విపరీత ఎక్కువ దుబు గుబురు గుబురుగా చెట్లు ఉన్నాయన్నమాట. వెళ్ళడానికి అస్సలు వీలు అవ్వట్లేదు. సో మేము ఎంత వీలైతే అంత వెళ్ళేసేసి ఇంకా అక్కడ నుంచి మళ్ళీ రిటర్న్ వచ్చేసేసి డ్రోన్ ఒక డ్రోన్ అన్నది మేము మళ్ళీ ఫ్లై చేసామన్నమాట. ఇక్కడ నుంచి ఎక్కడున్నాడు ఏంటి అన్నది మీకు స్వామి చూపించడం కోసము మేము డ్రోన్ అన్నది డ్రోన్ అన్నది ఫ్లై చేసామన్నమాట. సో ఇక్కడ చూస్తే కనుక మనం ముందుకు వెళ్తున్నాం అనమాట కదా. సో ఇక్కడ నుంచి మనకు స్వామివారు ఇక్కడే మనకు లెఫ్ట్ సైడ్లో ఉంటారు అనమాట. సో ఇక్కడ కోటి లింగాలు, కోటి లింగాలు అంటేనే మీకు తెలుసండి, లింగం అంటే ఏంటి, శివుడు అనమాట. సో శివుడు ఇక్కడ ఉంటారని మీకు అప్పుడే అర్థమైపోయి ఉంటుంది. పూర్వకాలంలో ఇక్కడ చాలా లింగాలు అంటే శివుని రూపాలు ఉండేవనేసి ఇక్కడ ప్రజల విశ్వాసం అనమాట. తర్వాత కాలంలో ఏమైందంటే దొంగలు పడేసేసి అలాగే ఇక్కడ మొత్తం అన్ని లింగాలన్నీ దోచుకొని వెళ్ళారు అనేసి చెప్పారనమాట. సో ఇప్పుడు వచ్చేసేసి చాలా అంటే చాలా తక్కువ ఉన్నాయండి. అంటే మనకు ఇక్కడ కనపచ్చేది రెండో మూడే కనిపించేది, అంతకు మించి కనిపించవు అనమాట. అది కానీ మనం వెళ్ళడానికి వీల్లేనటువంటి మార్గం అనమాట. మనకి ఇక్కడ చూస్తే అనక నేను లెఫ్ట్ సైడ్లోంచి మీకు చిన్నగా నిదానంగా డ్రోన్ అన్నది ఆపరేట్ చేస్తున్నా అండి చూపించడం కోసము. మీరు నిదానంగా గమనిస్తే కనుక మీకు స్వామివారు అన్నది కనిపిస్తారనమాట. ఇంకా కొద్దిగా ముందుగా ఇంకా కొద్దిగా వెనక్కి వెళ్తే కనుక స్వామివారు కనిపిస్తారనమాట. మనకి ఇక్కడ వచ్చేసేసి శివుడు అలాగే నందీశ్వరుడు వినాయకుడు అనేసి ఉంటారండి. ఇక్కడ మనకు మీకు చూస్తే కనుక చిన్నగా జూమ్ చేస్తే కనుక మనకు చిన్నగా అక్కడ శివలింగం అన్నది కనిపిస్తూ ఉంటుంది. నేను జూమ్ చేస్తున్నాను చూడండి, కనిపిస్తుందా మీకు శివలింగము? నందీశ్వరుడు వచ్చేసి మనకి ఇక్కడ ఉంటారండి. సో ఇప్పుడు మీకు కనిపిస్తుంది అనేసి నేను అనుకుంటున్నాను. అలాగే నాగుల కట్ట కానీ ఉంటుంది. సో ఇక్కడ ఇంకా చాలా లింగాలు అన్నది దొంగిలించుకొని వెళ్ళారనమాట. సో ఇప్పుడైతే నాకు అన్ని లింగాలు లేవండి. ఇది పురాతనంలో చాలా లింగాలు ఉన్నాయనేసి అంటారు. సో ఇంకా ఇక్కడ ఏంటంటే వర్షం పడితే పైనుంచి వాటర్ ఫాల్స్ కానీ ఇక్కడ మొత్తం అంతా వస్తాయన్నమాట. మనం వెళ్ళడానికి కానీ వీలు లేదనమాట. మీకు అక్కడ చూస్తే కనుక చెట్టు కింద చీరలు అవన్నీ కనిపిస్తూ ఉంటాయి. మనకు లెఫ్ట్ సైడ్లో కొద్దిగా ఎడమ సైడ్ పోతే కనుక మనకు వినాయక స్వామి కానీ కనిపిస్తారండి. సో మనకు వెళ్ళడానికి వీలు లేదు కాబట్టి నేను డ్రోన్ వీడియో తీసేసి మీకు అదే పనిగా చూపించాను అనమాట. సో ఇప్పుడు చూడండి, నేను వినాయకుడిని జూమ్ చేస్తున్నాను అనమాట. వినాయక స్వామి మనకు అక్కడ ఉన్నారనమాట, ఆ చెట్టు కింద ఉన్నారు. సో ఎవరైతే కనుక ఇంట్రెస్ట్గా ఉంటారో వాళ్ళు ఇక్కడ లోకల్గా పీపుల్ కొద్దిగా ఆరా తీసుకొని కొద్దిగా మంచి ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసుకొని వెళ్ళండి. సో ఇక్కడ ఎవ్వరు ఉండరండి. సో చాలా జాగ్రత్తగా ఉండండి, నిర్మానుష్యమైన ప్రదేశము. సో మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు ఈ వీడియో ఎలా అనిపించింది కింద కామెంట్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. సో ఇది వీడియో, ఇది గైస్ వీడియో వచ్చేసి కోటి లింగాల అలాగే లేదంటే కనుక lingala kona వీడియో అనమాట. ఇలాంటి మరిన్ని వీడియోస్తో నేను మీ ముందుకు వస్తూనే ఉంటాను. Thank you guys, love you all, bye.